హిందువుల గురించి దేవుళ్ళ గురించి మాట్లాడుతుంది కదా. ఈరోజు గోడం నగేష్ అనే వ్యక్తి ఏ రోజైనా మేము పెద్ద దేవుణ్ణి నమ్ముతాం, జంగుబాయిని నమ్ముతాం, అదేవిధంగా కాకుబాయిని నమ్ముతాం, భీమల్ పేరుని నమ్ముతాం, ఈ దేవతలని నమ్ముతాం కదా. మేము పెద్ద దేవుని దగ్గరికి వెళ్తే మేము రుమాలు కట్టుకొని దోతి కట్టుకొని మేము దేవుళ్ళకి వెళ్ళే సాంప్రదాయం మాది. మరి ఏ రోజు కూడా నాకు తెలివచ్చిన రోజుల నుంచి ఈ రోజు వరకు కూడా ఏ రోజు కూడా గోడం నగేష్ అనేవాడు నెత్తి మీద రుమాలు కట్టలేదు, ఏ రోజు కూడా దోతి వేయలేదు. మరి వాళ్ళ పెద్ద దేవుడు ఎక్కడుంటుందో అతనికి తెలియదు. ఈరోజు దేవుళ్ళ గురించి మాట్లాడకంటే ముందు నీది నువ్వు ఆత్మవిమర్శన చేయి. నువ్వు దేవుళ్ళ కన్నా మాట్లాడకంటే ముందు నీది నువ్వు నీ పెద్ద దేవుడు ఎక్కడ ఉందో గుర్తు చేయి. కాబట్టి నువ్వు ధర్మం గురించి న్యాయం గురించి మాట్లాడకంటే ముందు నీది నువ్వు ఆలోచన చేసి నీ పెద్ద దేవుడి దగ్గరికి వెళ్ళు, జంగుబాయి దగ్గరికి వెళ్ళు, కాకబాయి దగ్గరికి వెళ్ళు. నువ్వు నేను కలిసి అదే దోతి ఇదే స్టేజ్ మీద దోతి తీసుకొస్తా, తప్పకుండా దోతి కట్టుకుందాం. నీకు దోతి కట్టడం వస్తే నేను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా, నా ఎమ్మెల్యే పదవికే రాజీనామా చేస్తా. నేను దోతి తీసుకొస్తా, నీకొకటి దోతి తీసుకొస్తా, నేను ఒక రుమాలు తీసుకొస్తా, నీకొక రుమాలు తీసుకొస్తా. నువ్వు ఒక్క నిమిషం కంటే ముందు రుమాలు కట్టు, ఒక్క నిమిషం ఒక రెండు నిమిషాల కంటే ముందు దోతి కట్టు. తప్పకుండా నువ్వు దోతి కడితే నిజంగానే ఆదివాసి అయితే, నిజంగానే నువ్వు పెద్ద దేవుడిని నువ్వు పూజించినట్లయితే నేను ఛాలెంజ్ ఇస్తున్నా, నేను అనుకున్న ఛాలెంజ్ నువ్వు స్వీకరించు. కాబట్టి నువ్వన్నీ మతాల గురించి కులాల గురించి మాట్లాడేదానికంటే నేను మంత్రిగా ఉన్నాగా ఇది చేసినని చెప్పు. నీకు ఎంపీగా అవకాశం కల్పించాం కదా, నువ్వు ఎంపీగా ఉన్నావు కదా, ఆ టైంలో నువ్వేం చేసావో సమాధానం.